మన చరిత్రను మనం తెలుసుకుంటే మను చరిత్ర మటుమాయమవుతుందనే, మన చరిత్రను మనం తెలుసుకుంటే మను చరిత్ర మటుమాయమవుతుందనే, వాళ్ళ మనుగడ సాగదనే మన చరిత్రను మనకు తెలియనీయకుండా ఆ మనువాదులు అనేది కుట్ర చేస్తున్నారు. ఎందుకంటే మీలో కోటీశ్ మీలో ఎవరు కోటీశ్వరుడు అనే ఒక కార్యక్రమం చేపడితే దాంట్లో అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. కానీ భారత రాజ్యాంగాన్ని రచించింది ఎవరు with options A Balagangadhar Tilak some అట్లా ఇచ్చేసి అంబేద్కర్ పేరు ఉంటే కూడా ఎవరు చెప్పరు. అంటే ఎంత మన చరిత్రను ఎంత అదో గతికి ఎంతో అదో గతి పాలు చేసిండ్రో ఈ పాలకులు, పాలించే పాలకులు, వాళ్ళు ఎవరైనా ఏ పార్టీలైనా అన్నీ మనువాదం అనేది వాళ్ళ మనుషులలో, వాళ్ళ మస్తిష్కంలో మనువాదం అనేది అనువనువైన కొలు కొలువై ఉన్నది. కాబట్టినే మన చరిత్రను మనకు తెలియకుండా కాలగర్భంలో కలిసిపోయేలా చేస్తున్నారు. కానీ అంబేద్కర్ వారసులు అంటే కాలగర్భంలో కలిసిపోయే చరిత్రను కాదు, అవసరమైతే మీ మను చరిత్రను కాలగర్భంలో కలుపుతాం తప్ప మా చరిత్రను మేము నిలబెట్టుకుంటామని తెలియజేసుకుంటూ, నేను ఆ మధ్యలో భారత రాజ్యాంగాన్ని మార్చాలి అని కేసీఆర్ ఆ మధ్యలో మాట్లాడినప్పుడు అసలు డెబ్బై ఐదేళ్ళు డెబ్బై తొమ్మిదేళ్ల స్వతంత్ర భారతదేశంలో డెబ్బై తొమ్మిదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఏనాడు మీరు ఈ భారత రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేసింది? ఆనాడు భారత రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారే ఈ భారత రాజ్యాంగాన్ని పదేళ్లు ఖచ్చితంగా పాటిస్తే, అమలు చేస్తే తర్వాత భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు కానీ ఇవన్నీ కూడా అవసరం లేదన్నారు. కానీ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చినా కూడా భారత రాజ్యాంగానికి నూట ఐదు సవరణలు జరిగినా కూడా భారత రాజ్యాంగాన్ని ఏనాడు కానీ పూర్తిగా అమలు చేసిన సందర్భం లేదని అప్పుడు రాసుకున్నా. ఎన్నడు పూర్తిగా అమలు చేస్తిరిర భారత రాజ్యాంగం, ఏనాడు మీరు ఆలోచిస్తిరి సామాజిక న్యాయం, ఎన్నడు పూర్తిగా అమలు చేస్తిరిర భారత రాజ్యాంగం, ఏనాడు మీరు ఆలోచిస్తిరి సామాజిక న్యాయం. మీ ఏ భారత ప్రభుత్వం అమలు చేసింది అంబేద్కర్ వాదం, ఏల పాలకులను అనుగుణ కొలువైనది మనువాదం. ఏ భారత ప్రభుత్వం అమలు చేసింది అంబేద్కర్ వాదం, ఏల పాలకుల అనువనుగుణ కొలువైనది మనువాదం. ఎనభై ఏళ్ల స్వాతంత్ర్య బలం ఏ వర్గానికో చేకూర్చ బలం, డెబ్బై ఆరేళ్ల గణతంత్రం మన బహుజనులకు అయ్యని శాపం తరతరాలుగా పాలకులై అడుగు అడుగునా అణిచివేస్తిరి ఎన్నడు ఇక ఎన్నడు అరే Enadu Purthiga Amaluchesthire Bharatha Rajangam. ఏనాడు మీరు ఆలోచిస్తిరి సామాజిక న్యాయం? ఏ భారత ప్రభుత్వం అమలు చేసింది అంబేద్కర్ వాదం? ఏల పాలకుల అనువనువున కొలువైనది మనువాదం. అవునా కాదా? మొన్నటికి మొన్న పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ అంబేద్కర్ అన్న స్కైలాబ్ అన్న చెప్పిండు. అంబేద్కర్ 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 ఎన్నిసార్లు అంటారు, అదేదో దైవనామం ప్రకటిస్తానన్న వాళ్ళకి ఏడు జన్మల పుణ్యం అట. అరే మాకు అంబేద్కరే, మా అంబేద్కరే మా దేవుడు, ఆయన ఆయనను భక్తేనే మాకు భక్తి, ఆయనతోనే మాకు పుణ్యం, ఆయనతోనే మాకు ఫలం అని తెలియజేసుకుంటూ మరి ఈ ఎక్కడికి పోయినా ఆ సబ్జెక్ట్ మీద పాట పాడాలనేది నాకు ఒక కోరిక ఉంటుంది. ఇవాళ పాఠ్య పుస్తకాలలో అనేక మనువాదంతో కూడినటువంటి మహాభారతాలు ఉన్నాయి, రామాయణాలు ఉన్నాయి. కానీ మహనీయులుగా కొలవబడేటువంటి మహనీయుల చరిత్రలు మాత్రం ఏ పాఠ్య పుస్తకాలల్లో ఎక్కడ మనకు చూపిన చరిత్ర మాత్రం లేదు. అందుకనే మనిషిని మనిషిగా చూడని మత పాఠాలుండే మన పాఠ్య పుస్తకాలలో అన్న, మనిషిని మనిషిగా చూడని మనిషిని మనిషిగా చూడని మత పాఠాలుండే మన పాఠ్య పుస్తకాలలో.
మనిషిని మనిషిగా చూడని మత పార్టీలుండే మన పాఠ్య పుస్తకాలలో.
మనిషిని మనిషిని చంపే, అరే రే మనిషిని మనిషే చంపే కుల చరిత్ర రాసే మన పుస్తకాలలో. మనిషి
మనిషిని మనిషిని చంపే చరిత్ర రాసే మన పాఠ్య పుస్తకాల్లో.
చరిత్రను చరిత్ర వక్రీకరించి చెడును నూరిపోసే మన పుస్తకాలలో. చరిత్ర వక్రీకరించి చెడును నూరిపోసే మన పుస్తకాలలో. కాకమ్మ కథలు జట్టు కాలమెల్లదీసే మన పుస్తకాలలో. కాక
అమ్మ కథలు చెప్తూ కాలమెల్లదీస్తే మన పుస్తకాలలో.
సమతా మమతలు పంచిన సమానంగా బతకమన్నా,
సమతామమతలు పంచి సమానంగా బ్రతకమన్నా,
సమతా మమతలు పంచి సమానంగా బతకమన్నా,
మమతలు పంచి సమానంగా బ్రతకమన్నా,
కులమత భేదాలు మరిచి కూడా బతకమని చెప్పిన,
మత భేదాలు మరిచి కూడా బ్రతకమని చెప్పిన,
కులమత భేదాలు మరిచి కూడి బతకమని చెప్పిన
మత భేదాలు మరిచి కూడి బ్రతకమని చెప్పిన,
మహనీయుల చరిత్రను మచ్చకైన చూడరైరి. అడగవెందుకో భారత పౌరుడా, అడుగు ముందు అరరర అడగవెందుకో భారత పౌరుడా, అడుగు ముందుకెయ్యరో బహుజన పౌరుడా.
అడగవెందుకో భారత పౌరుడా, అడుగు ముందుకేయరో బహుజన పౌరుడా.
అరరరే అడగవెందుకో భారత పౌరుడా, అడుగు ముందుకెయ్యరో బహుజన పౌరుడా.
అడగవెందుకో భారత పౌరుడా, అడుగు ముందుకేయరో బహుజన పౌరుడా.
Thank you, thank you అన్న. ఎందుకంటే మన చరిత్రను మనం తెలుసుకునేదాకా, ఎందుకంటే మన భావితరాలకు చెప్పకపోతే ఇప్పటికీ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచినా మనకు రాజ్యాంగం ఇప్పుడు పాఠ్య పుస్తకాలలో తెలుసుకోవాలి. ఇప్పటికి వన్ పర్సెంట్ కూడా తెలియదని అన్న అంజన్ అన్నాడు. అంటే వన్ పర్సెంట్ డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కూడా డెబ్బై తొమ్మిది పర్సెంట్ వంద శాతంలో ఒక్క పర్సెంట్ కూడా తెలియకపోతే ఈ తొంభై తొమ్మిది శాతాన్ని మనం పూరించేది ఎప్పుడు, పూర్తి చేసేది ఎప్పుడు? అది పూరించాలంటే మన చరిత్రను మనం తెలుసుకోవాల్సిన మనం అందరం కూడా మన చరిత్రను మటమయం చేసే దిశగా మనం ముందుకెళ్ళాలని ఇంత చక్కటి కార్యక్రమంలో నిజంగా చాలా ఈ ఈ మధ్యలో నేను బహుశా అంబేద్కర్ గారి ఫోటోను నోటుపై ముద్రించాలని డాక్టర్ జేరిపోతుల పరశురాములు అన్న పెట్టినప్పుడు ఆ అన్నతో పాటు కూడా ఢిల్లీ పోయినాం. ఇలాంటి కార్యక్రమాన్ని కూడా, ఎందుకంటే మన చరిత్రను మనకు తెలుసుకునే కార్యక్రమంలో ఎక్కడి దాకానైనా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేసుకుంటూ thank you. ఈ కార్యక్రమంలో ఇంత చక్కటి కార్యక్రమంలో అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అంజనకు. Thank you.
క్యారా యాకన్న గారికి గట్టిగా.